పెండింగ్ లో ఉన్న డిగ్రీ కళాశాలల ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేయడంతో పాటు డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లను వెంటనే పూర్తి చేయాలని ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు నగరంలోని సెయింట్ జోసెఫ్ డిగ్రీ కాలేజ్ నుండి కళాశాల యాజమాన్యం విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్చి ఇరవై నాలుగున విద్యార్థులు ఎగ్జామ్ రాసి బయటికి వస్తే ఆరు నెలల నుండి విద్యార్థులను ఖాళీగా ఇంటి దగ్గర ఉంచారన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని వెంటనే డిగ్రీ అడ్మిషన్లను ప్రారంభించాలన్నారు. ఈ సందర్భంగా సెయింట్ జోసెఫ్ డిగ్రీ కళాశాల ఎండివై శౌర్యులు రెడ్డి మాట్లాడారు.
విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలని ప్రైవేట్ కళాశాలల్లో రియంబర్స్మెంట్ వస్తుంది అనే ఒక ఆశతోని చేర్పించారు. అదేవిధంగా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ప్రైవేట్ కళాశాలలకు ఎలాంటి ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు. పదహారు నెలలుగా ఇదే జరుగుతా ఉంది. ఆరు విడతలుగా ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇంకా ఇంతవరకు ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం వస్తే మాకంతా ఎంతో మేలు జరుగుతుందని మేము చాలా ఆశించాము. ఎలక్షన్లలో అంతా మేము చాలా సపోర్ట్ చేశాము. కానీ మే మేము ఆశించిన విధంగా ఫలితాలు మాకు దక్క.
Doctor C V Satyanarayana, Vice Principal, Saint Joseph Degree College, Kurnool. So ఇప్పుడు ఈ రోజు మేము ఈ రోజు నుంచి ప్రైవేట్ అసోసియేషన్ వారి పిలుపు మేరకు నిరవధిక సమ్మె మీద వెళ్తున్నాము డిగ్రీ కాలేజ్ అన్ని కూడా. సో ఈ ప్రభుత్వము ఇరవై నాలుగులో ఫామ్ అవ్వడానికి ముందు మాకందరికీ చాలా హోప్స్ ఉంటున్నాయి. Because Chandrababu Naidu Chandrababu Naidu గారు మనకు సీఎం అయ్యారంటే ఆటోమేటిక్గా జాబ్స్ వస్తాయని ఒక ఆ, అంకిత భావంతో ఉన్నాం మేమందరం కూడా. సో దానివల్ల డిగ్రీ కాలేజ్ మీద ఆయన ఎక్కువగా కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేస్తారు, అడ్మిషన్స్ త్వరగా చేస్తారు, కొత్త కోర్సులు తీసుకొస్తారని ఆశించాము. అనుకున్నట్లే కొత్త కోర్సులు తీసుకొచ్చారు కానీ బట్ అడ్మిషన్ ప్రాసెస్ చాలా లేట్గా ఉంది. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆర్టీఎఫ్ అన్నది ఏమైతే ఉందో, చాలా మంది పిల్లలు, చాలా మంది పేరెంట్స్ ఆర్టీఎఫ్ అని డిపెండ్ అయ్యే డిపెండ్ అయిన వాళ్ళే ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లోని ప్రైవేట్ డిగ్రీ కాలేజెస్ అన్ని ఈ రోజు నుంచి మూసివేసి మా నిరసన తెలియజేస్తున్నామండి. పదహారు నెలలుగా, అంటే ఆరు దఫాలుగా రావాల్సినటువంటి ఆర్టీఎఫ్ రావటం లేదు. మేనేజ్మెంట్స్ కాలేజెస్ నడపటం చాలా చాలా కష్టమైపోయింది. అది ఇస్తారో ఇవ్వరో తెలియదు, ఎప్పుడు ఇస్తే ఎప్పుడు ఇస్తారో తెలియదు. స్టూడెంట్స్ ఫీజు అంతా బకాయిలు చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి. ఈ సందర్భంలో కాలేజెస్ ఎలా నడవాలి? గవర్నమెంట్ ఇస్తారో ఇవ్వరో కనీసం అదన్నా చెప్తే పేరెంట్స్ ఇష్టం ఉండేటోళ్ళు వాళ్ళ పిల్లలను వాళ్ళు చదివించగలిగే శక్తి ఉంటే వాళ్ళు.